హాయ్ హలో అండి, సేమియా పాయసం అయితే చేస్తున్నాను, మీరు కూడా చూసేసేయండి. సేమియాలు అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను, టేస్ట్కు తగ్గట్టు షుగర్ అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. అదే గ్లాస్తో పాలైతే ఒక హాఫ్ లీటరు పాలైతే వేడి పెడుతున్నాను అనమాట. ఇవి పొంగొచ్చే లోపల ఒక పక్క కళాయి పెట్టుకొని తగినంత నెయ్యి వేసేసి ఇలా డ్రై నట్స్ అయితే నెయ్యిలో వేయించుకున్నామండి. ఫస్ట్ బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, యాలకులు అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నువ్వు జీడిపప్పులు అయితే అలా వేయాలన్నమాట. నెయ్యి అయితే కాగింది, బాదం పప్పులు కూడా వేసేసాయి. బాదం పప్పులు వేయి, అవి కూడా కిస్మిస్ కూడా వేసేసాయి, అన్నీ వేసేయి. ఇలా సిమ్లో పెట్టుకొని వేసేయి, యాలకులు కూడా వేసేయి. సిమ్లో పెట్టుకొని ఇలా డ్రై నట్స్ అయితే వేయించుకోవాలి. పాలు కూడా పొంగొచ్చినాయండి, పాలు అయితే పొంగొచ్చేసాయి అన్నమాట. డ్రై నట్స్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, కిస్మిస్లు ఇలా పైకి ఉబ్బినాయి అన్నమాట. ఇలా ఉబ్బినప్పుడు మనము తీసుకున్న సేమియా అయితే వేసి కాసేపు అలా వేయించాలి. సేమియాలు అయితే ఇలా ఎర్రగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. మనం ఈ టైంలో అయితే పొంగు వచ్చిన పాలనైతే వేసేయాలన్నమాట. ఇలా అయితే పాలల్లో సేమియాను ఉడకనియ్యాలి ఒక ఫైవ్ మినిట్స్ అయితేనా. సేమియా ఉడికిన తర్వాత షుగర్ వేద్దాము. సేమియా అయితే ఉడికిందనమాట. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు షుగర్ అయితే వేస్తున్నాను. ఇలా పాయసం అయితే అంతా ఉడకనియాలి. పూర్తిగా ఉడికింది అన్న టైంలో ఒక చిన్న ఉప్పు రాయి అయితే వేస్తానండి నేను పాయసంలో. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఆల్రెడీ యాలకుల వాసన సూపర్గా వస్తుందన్నమాట. త్వరగా అప్పటికప్పుడు మనం ఏదన్నా స్వీట్ తినాలనుకుంటే ఇలా సేమియా పాయసం అయితే చేస్తానన్నమాట. ఇప్పుడు కూడా టైం మూడవుతుంది. మా పాప ఇలా చేయమంటే టక్కని ఇదైతే చేస్తున్నానన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా చిన్న కప్పులకి సర్వ్ చేసుకొని తింటే వేడి వేడి పాయసం సూపర్గా ఉంటుందండి.